కాంగ్రెస్ పార్టీని తెచ్చుకుంటున్నాం, కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ఒక్క ఓటు ఓనియకుండ్రి, దయచేసి మీకు దండం పెట్టి అడుగుతున్నా, ఒక్క ఓటు ఓనియకుండ్రి. మన గ్రామంలో ఇండ్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, సిలిండర్ 500కు వస్తుంది. ముఖ్యంగా మనకు కావాల్సిన అన్ని కూడా మన గ్రామంలో వస్తాయని చెప్పి. జై కాంగ్రెస్.
కరణ గారికి, చంద్రమోహన్ గౌడ్ గారికి, మన వాసవి గారికి, మన డింపుల్ చామల కిరణ్ కుమార్ రెడ్డి మిస్సెస్ గారికి, అందరికీ, మన మహిళలకి, జయక్కకి, అందరు వచ్చిండ్రు. ఇక్కడ మీరందరు ఎంత ఎండలో కూడా అమ్మ, మీ అందరికీ నమస్కారం చెప్తున్నా నేను. సహకరిస్తుండ్రు, చాలా సంతోషం. మొన్న మా వచ్చిండ్రంటే మాకు చాలా సంతోషం అనిపించింది. కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మన ప్రతి ఒక్క కార్యకర్తకి కూడా నేను కృతజ్ఞత తెలిపి మాకు ఓట్లు వేయించినారు. ఇంకా ఇప్పుడు చెప్పాలంటే మన భువనగిరి గారు అయినా కూడా చాలా
అని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్. నా నోరు బొంగురు ఎందుకు గట్టిగా లేస్తే చేతులు లేపుతలేరు మీరంతా. జై కాంగ్రెస్. ఏమైందా, లేపుతలేరు? ఏమైందా, లేపుతలేరేమా? అలిగిరా ఏమన్నా నా మీద? చేతి గుర్తుకే, హస్తం గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. మీ ముఖాలలో ఆనందం చూస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మా కిరణ్ కుమార్ రెడ్డి గారు చాలా ప్రజానీకానికి, మహిళా తల్లులకు, యువకులకు, పెద్దలకు, మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన గ్రామానికి మన ఎంపీ అభ్యర్థి, ఒక 2 నిమిషాలు ఆగండి, అయిపోతుంది. ఎండ కొడుతుంది నిజమే, మీ అందరి పాపం ఇంటికి పోయి వండుకోవాలి, బావుల కాడికి పోవాలి, వర్షం పడ్డది రాత్రి, మీ అందరికీ పనులు ఉన్నాయి. కానీ 2 నిమిషాలు విని, ఎందుకంటే మన ఇంటికి చుట్టం వచ్చింది అనుకో, ఏం చేస్తాం? కలిగింది పప్పు ఏదో పెట్టి పిలుస్తాం, కాళ్ళకు నీళ్ళు ఇచ్చి భోజనం పెట్టి పంపిస్తాం. అవునా కదా? సరే, కలిగిన వాళ్ళు కోడి కోసి పెడతారు. ఇప్పుడు మన ఇంటికి ఎవరు వచ్చిండ్రు చుట్టాలుగా? మన రంగన్న కోడలు స్నేహ అభిషేక్ రెడ్డి గారు చెయ్యి ఊపుతుంది చూడండి. తర్వాత చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మిస్సెస్ డింపుల్ కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిండ్రు మీ ఇళ్ళ దగ్గరికి, మిమ్మల్ని అభ్యర్థించడానికి, మిమ్మల్ని ఓటేయమని అడగడానికి. మీ చల్లని చేతులతో, చల్లని హస్తాలతో చల్లని హస్తాలు రంగన్నను దీవించిండ్రు. ఏమని? అయ్యా, ఇబ్రాహీంపట్నానికి నువ్వే ఎమ్మెల్యేగా ఉండాల్సిన అభ్యర్థివి అని చెప్పి మీ చల్లని హస్తాలతో, చల్లని చేతులతో ఎమ్మెల్యేగా నిలబడ్డాడు. ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు భార్య, ఆయన కాన్స్టిట్యున్సీలు దాదాపు 150-200 గ్రామాలు ఉంటాయి కాబట్టి అన్ని తిరగలేడు కాబట్టి వాళ్ళ భార్యను మనకి మిమ్మల్ని అడుక్కోవడానికి తను వచ్చిండ్రు డింపుల్ రెడ్డి గారు. ఏమని ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నెలలు అయ్యింది. కొత్త సంసారంలో మీకు తెలుసు కదా, సుధరించుకోవాలి. అయినా ప్రతి ఖాతాలో చిందే చేస్తుందన్న విధంగా మీ అందరి అకౌంట్లలో ఏమని యాదగిరి ఒట్టు పెట్టి చెప్పిండు, మీ అందరికీ 2 లక్షల రుణమాఫీ మాఫీ చేస్తా అని చెప్పి. మీ అందరూ కూడా బాగున్నారు, కొద్దిగా వెనక్కి పోయినారు. ఇంతకుముందు చెప్పినా కదా మన ఇంటికి చుట్టుంది, వాస్తవమే. ఈరోజు పువ్వు గుర్తులు వస్తున్నారు, బీజేపీ అభ్యర్థిని గెలిపించండి అని చెప్పి. అంతా కూడా మనసు పెట్టి ఆలోచన చేయండి ఈ యొక్క దేశాన్ని పరిపాలిస్తూ. కానీ 50 ఉన్నది 120 చేసిండు. సిలిండర్ ధర 1200కు తీసుకుపోయిండు. ఈ ఇక్కడున్న బీహెచ్ఈఎల్ కట్టింది కానీ, ఐడిపిఎల్ కట్టింది కానీ, శ్రీశైలం డ్యామ్ కట్టింది కానీ, ఈ దేశాన్ని సురక్షితంగా ఉంచిందంతా కూడా ఏం చేసింది. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మీ అందరికీ తెలుసు. ఈరోజు 100 ప్రభుత్వం పెట్టింది. ఎవరికైనా పేదలకు బాగలేకపోతే ఖర్చు వచ్చినా ఆరోగ్యశ్రీ కార్డు మీద ఈరోజు మీరు ఇలాజ్ పొందుతున్నారంటే, అసలు బియ్యం ఎన్టీ రామారావు ఇస్తే 2 రూపాయల కాడి ప్రభుత్వం ఇచ్చింది. మీకు తెలుసు, పనికి ఆర పథకానికి పోతున్నాం మనం. ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక్కసారి మనసు పెట్టి హృదయం మీద చేయి పెట్టుకుని ఆలోచన చేయండి. మన్మోహన్ సింగ్ ఇచ్చింది కాదా? ఇవన్నీ బాగా ఆలోచన చేయండి అని మిమ్మల్ని కోరుతా. ఎక్కడ పోతుంది మన ఓటు? కాలిపోతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ సిలిండర్కు లేచి 500కి ఇస్తా అని చెప్తున్నాడు. మా జిమ్మదారు మాఫీ కాలేదని మీరు ఏదైతే బాధపడుతున్నారో, మీకు మీరు ఎవరైనా ఒక్కరు కట్టినా, నేను బెల్లంకొండ శేఖర్ రెడ్డి లేకపోతే మూడెడ్ల వెంకట, మీ జిమ్మదారి మేము తీసుకుంటున్నాం అని చెప్పి ఈ సందర్భంగా బడుగులు బతకాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం, బలహీన వర్గాలు బతకాల్సిన ప్రభుత్వం, లంబాడాలు బతకాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది ఇందిరాగాంధీ మీకు తెలుసు. తుపాకీ తూట తమిళనాడులో ముష్కర మూకలు చంపితే బాంబు బ్లాస్ట్ కాంగ్రెస్ కాకుండా ఎవరైనా ప్రాణత్యాగం చేసిండ్రా? అర్థం చేసుకోండి. తెలంగాణ రాష్ట్రం ఇస్తానది సో గ్రహించండి. ఈరోజు మనం బాగుపడాలంటే మన బాలే. ఈడ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఎందుకేమంటున్నాం ఓటు? ఈయన ఎంపీగా గెలిస్తేనే అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. భర్త చచ్చిపోయింది ఈ దేశం కొరకు, అత్త చచ్చిపోయింది ఈ దేశం కొరకు. ఉండాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నడుపుతూ ముందే చెప్పిన మీ చల్లని హస్తాలతోటి మీరంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవించిండ్రు. మీ అందరిది మల్రెడ్డి రంగన్నను ఎమ్మెల్యేగా ఒక మన గుడే సాక్ష్యం. గుడి ఇట్లున్నది, మరి పోతాడు కానీ రూపాయి విధించాడు, ఈడంగా వస్తాడు ఆడంగా ఎమ్మెల్యేగా లేకుంటే ఏంది తమ్మి, నేను ఇస్తా మన గుడి. ఈ గుడికి 40 లక్షలు మంజూరైనాయి, ఇంకా కూడా 10 లక్షలు అవసరం ఉన్నాయి. అంత సంపూర్ణంగా కంప్లీట్ కాలేదు, 40 లక్షలు సరిపోలేదు అని గుడిని మళ్ళా.